నేను పట్టిన కుందేలికి మూడే కాళ్ళు. ఎవరితో చెప్పుకుంటావో చెప్పుకో, నేను విన్నాను. నువ్వు నాలుగన్నా నేను విన్నా అంటాడు. మరి వాడితో నువ్వు పోటీ ఏటరా బాబు? నేను పట్టాను, పట్టింది నాకు తెలుసా మీకు తెలుసా అంటాడు. నువ్వే పట్టావురా, ఒకసారి చూడు నీ శంకలో ఉన్న కుందేలుని. నీ శంకలో ఉన్న కుందేలు పైకెత్తి నీ కళ్ళ ముందుకు తెచ్చి లెక్కెట్టి ఎన్ని కాళ్ళు ఉన్నాయో దానికి. అది మనకు తెలుసు నాలుగు కాళ్ళు అని, కానీ వాడికి తెలియదు. అలాగని నువ్వు వాదిస్తే వాడు ఒప్పుకోడు, నేను ఒప్పుకోను మూడే అంటాడు. అప్పుడు ఏం చేస్తావు నువ్వు? దేవుని పిల్లలారా, బైబిలు వాదనద్దు, కలిసి చర్చించండి, చర్చించుకోండి. ఏది నిజమైతే బైబిలే జడ్జిమెంట్ మనకు, బైబిలే జడ్జి. నువ్వు చెప్పింది బైబిల్లో ఉందా? ఆ బైబిల్లో ఉన్నవన్నీ రుజువు చేసి చెప్పు. ఎవరికి? వినేవాడికి. ఆడసలు కూర్చుంటాడు కానీ నువ్వు రుజువు చేసినా విండు. ఆడు బైబిల్లో మరొకటి చెప్తాడు నీకు. ఏంటి? ఆడి బుర్రకు పుట్టిన ఏ పురుగు ఉందో ఆ పురుగు మ్యాటర్ బయటకు తీస్తాడు, ఆడు నమ్మడు. కనుక అలాంటప్పుడు ఎందుకు చెప్పడం? వినని వాడికి ఎందుకరా మీరు చెప్తారు? వినని వాడిని వినని వానిగానే వండనివ్వండి, ఆడి జోలికి వెళ్ళకండి. ఎందుకు వాదాలు ఎందుకు పెట్టుకుంటున్నారు? బైబిల్ తెలుసుండి.